హాయ్ ఫ్రెండ్స్, నేను ఒరిస్సా వచ్చాను. కళింగ జిల్లా ఇది. ఒరిస్సాలో భవానీపట్నం అనే ఒక ఊరు మేము వెళ్తున్నాం. ఆ ఊర్లో కొద్ది రోడ్లో కొంతమంది కూలీలు కనిపించారు. వాళ్ళు కూడా చూడండి, రోడ్లు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే రోడ్ల వ్యవస్థ మాత్రం చాలా బాగా చూసుకుంటుంది. వ్యవసాయదారులు కూడా వాటర్ సదుపాయం కూడా సూపర్ అండి. మరి ఇక్కడ కాలువ ద్వారా కూడా ఇచ్చి ఇక్కడ రోడ్డు వ్యవస్థ, ఇక్కడ పచ్చని పంటలు కూడా చాలా బాగా పండుతాయి. మరి చూడండి, ఇలా మేము వెళ్తుండగా అక్కడ ఈ వాటర్ కూడా, ఈ రైతులకి ఇచ్చే వాటర్ కూడా అక్కడ ప్రభుత్వాలు బాగా ఇస్తున్నాయి. తర్వాత మనం భవానీపట్నం ఎంట్రన్స్లో ఉన్నాం, ఊర్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి ఈ షాపులు, ఈ వ్యాపారాలు ఇవన్నీ చూసాము. చాలా బాగుందండి. మరి మీరు కూడా ఈ ఎప్పుడైనా దర్శనం ఈ ఈ భవానీపట్నం వెళ్తే అక్కడ బస్ స్టాప్ మా చూడకుండా ఉండకండి. బస్ స్టాప్ అయితే మాత్రం ఉందండి, కాంప్లెక్స్ ఎక్సలెంట్ అండి. ఒక లోపల బిల్డింగ్ లేడు, బిల్డింగ్ మీద కూడా దాని పైన చూడండి అందంగా ఏదో నేను ఎయిర్పోర్ట్ అనుకున్నాను, నిజంగా ఎయిర్పోర్ట్ ఇది అనుకున్నాను. కానీ ఈ నేమ్ చూడగానే భవానీపట్నం బస్ స్టేషన్ అని ఉంది. ఈ లోపల శుభ్రత ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి బస్సులు హైదరాబాద్ చుట్టుపక్కల ఎనీ ప్లేస్ కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయండి. మరి చూడండి ఎంత అందంగా కట్టారో. నేను అయితే ఎయిర్పోర్ట్లోని ఈ అందాలన్నీ చూశాను, కానీ బస్ స్టాప్లో కూడా కాంప్లెక్స్లో కూడా ఎంత అందంగా ఉంటాయి నేను ఊహించుకోలేదు. ఎక్కడంటే ఈ ప్లేస్ చూడండి, స్టైల్స్ వేసి నీట్గా ఈ పరిసరాలు. మన బస్ స్టాప్లు అయితే, మన రాష్ట్రంలో బస్ స్టాప్లు అయితే చాలా అవస్థగా అంటే చాలా అశుభ్రంగా ఉంటాయి, స్మెల్ ఎక్కువగా. ఇక ఇక్కడ మార్కండేశ్వరి గుడి, ఇక్కడ రాజులు పరిపాలనలో కట్టిన ఆనాడు అక్కడ రాజులు నమ్మిన దేవతగా ఇక్కడ వెలిసింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు దర్శనం, మరలా నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటలు ఇలా దర్శనం చేసుకుని ఇక్కడ భక్తులు ఈ అమ్మవారిని ఈ చుట్టుపక్కల ఈ రా దేవతగా వర్ధిల్లుతుంది. ఈ దేవత ఎంతో పవర్ఫుల్, తర్వాత చాలా ఈ వరాలు ఇచ్చే తల్లి కూడా మరి ఇక్కడ ఉందండి. ఈ కోట తర్వాత ఈ గుడి కాకుండా పక్కన మన కోటలు అయితే ఎంతో ఇదిగా పాడైపోయి శిథిలావస్థల్లో ఉంటాయి. కానీ అక్కడ రాజుల కోటలో చాలా అందంగా తయారు చేసి ఎక్కడ కూడా చిన్న పాడు లేకుండా నీట్గా చూసి ఇక్కడ గుళ్ళు కాదు, ఒక మందిరాలే కాదు, ఒక రాజులు ఆనాటి పురావస్థ సంబంధించి కోటలే కాదు, ఇక ప్రదేశం అంతా అందంగా చూసి అక్కడ కాపాడుకుంటుంది అక్కడ ప్రభుత్వం. మరి మనకి కూడా మరి ఎలా పురావస్థ అంటే ఆ రోజు ఆనాటి పురావస్తు సంబంధించి కూడా మనం డెవలప్ చేస్తలేదు. మరి ఈ వీడియో ఎంతమంది చూసారో మరి చూసి మరి మా వీడియో నచ్చినట్టే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి చూడండి ఇక్కడ అందాలను మీరు మీకోసం నేను వరుస వెళ్ళి మీ ఈ అందాలన్నీ చూపిస్తున్నాను. మీ సపోర్టు ఉండాలి. మరి చూడండి రాజకోట ఎంత అందంగా ఉందంటే అక్కడ మరి అక్కడ పరిపాలన ఎంత బాగుందో మీరు ఆలోచించండి. ఇంకా ఇప్పటికీ కూడా అక్కడ సీఎం నవీన్ పట్నాయక్ గారు మరలా కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా సీఎంగా అయినేనంట అనేసి అక్కడ ప్రజలు చెప్పడం కూడా మరి ఎంత అందంగా చూసుకున్నారంటే మరి మన ప్రభుత్వాలు కూడా ఎందుకు మనకి రకరకాలుగా ఉంటారు. నేను రాజకీయం గురించి చెప్పడం మార్కండేశ్వర గుడి అంత అందమైన పవర్ఫుల్ అయిన గుడి అమ్మవారు. ఇక్కడ చూడండి భక్తులు కూడా దర్శించుకోవడానికి వస్తున్నారు. బయట నుంచి వెళ్ళిపోతున్నారు కానీ టైం కానీ టైంలో వచ్చినప్పుడు. కానీ ఇక్కడ చూడండి ఇక్కడ హోమగుండం అంట. ఇక్కడ భక్తులందరూ హోమగుండంలో ఈ నైట్కి ఇక్కడ చేస్తారంట. ఇవంతా తయారు చేస్తున్నారు. మరి చూడండి ఇక్కడ ఈ వీళ్ళు చేసే పనులన్నీ మేము చిత్రీకరించి మీకు అందరూ చూపించిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి అగ్నిగుండం తయారు చేస్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు చూడండి. ఈ అగ్నిగుండం నైట్కి జరుగుతుందంట. ఓకే, మా వీడియో ఎంతవరకు షేర్ చేస్తారో మీ ద్వారా నేను ఎదురు చూస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఎన్నో చూద్దరు కానీ మీరందరూ నా సపోర్ట్గా నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకా హైలైట్ చేస్తారని కోరుతున్నాను. ఓకే.